హాయ్, హలో, నమస్తే. బాగున్నారా అందరూ? నేనైతే చాలా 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 బాగున్నాను. మీరు బాగుండాలని కోరుకుంటున్నాను. Welcome back to my channel Krupa Home. నా పేరు భాను. ఏంటంటే వీడియో మొక్కలు రీపాటింగ్ చేస్తున్నాను. మొక్కల్లో అన్నీ వర్షాల నీళ్ళు వచ్చేసి డల్గా అయిపోయినాయి. డల్గా అయిపోవడం వల్ల తర్వాత రెండు కుండీల్లో ఉన్న అరేకా ఫాము ఒక దాంట్లో అయితే ఎండ తగలక మొ కొమ్మలు అస్సలు రావట్లేదు. అందుకనేసి నేను రెండు కలిపి ఒకే దాంట్లో పెట్టి కొన్ని కొత్త కుండీలు కొన్నాను మొన్న నర్సరీ మేళాలోనే. ఆ కుండీలన్నిటిలోని కొత్త మొక్కలు పెడదామని కుండీలు ఎక్కువ ఉన్నాయి, ప్లేస్ ఏమో చాలా తక్కువ ఉంది. మొక్కలు కూడా ఉన్నాయి, కాకపోతే ప్లేస్ తక్కువ ఉంది. అందుకనేసి రెండేసి మొక్కలు కలిపి ఒక్కొక్క కుండీలోనే పెట్టేద్దాం అనేసి ఇంక ఇట్లా ట్రై చేస్తున్నాను అనమాట. ఎప్పుడు మనం మొక్కల గురించే మాట్లాడుకోవడం ఎందుకు, నేను ఒక్క మా ఇంటి పక్కన జరిగిన ఒక రియల్ స్టోరీ చెప్తారనుకుంటున్నాను మీకు. చూడండి, వినండి. రియల్ స్టోరీ చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది కాదు అంటే ఆడవాళ్ళు ఇలా కూడా ఉంటారా అనేసి మనం తెలుసుకుందాం. ఇప్పుడు చాలామంది ఆడవాళ్ళు భర్తలను చంపేస్తున్నారు అని అంటున్నారు కదా, కానీ మగవాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. వాళ్ళు వీళ్ళు ఏమి తక్కువ లేరు. మనం చూసుకుంటుంటేనే పిల్లల దగ్గర నుంచి పెద్దల వరకు అందరూ మరి ఈ ఆన్లైన్ వల్ల దేని వల్ల నాకైతే అర్థం కాదు, కానీ మరి ఇలా ఎందుకు మారిపోతున్నారు ఆడోళ్ళు మగోళ్ళు? వాతావరణం కూడా అలాగే ఉంది. ఎప్పుడు వర్షాలు వస్తున్నాయో ఎప్పుడు ఎండ కాస్తుందో కూడా తెలియట్లేదు. దాని గురించి మన జీవితంలో ఏం జరుగుతుందో మనకు తెలియకుండా అంతా జరిగిపోతుంది. దాని గురించి మీకు ఒక స్టోరీ చెప్తాను వినండి. ఇది రియల్గా జరిగిన స్టోరీ అనమాట. మాకు తెలిసిన ఊర్లో ఒక ఫ్యామిలీ ఉంది. అంటే మా చిన్నప్పుడు జరిగిన దగ్గర నుంచి ఇప్పటి వరకు చెప్తున్నాను నేను. ఆ ఆంటీకి నలుగురు కూతుర్లు, ఒక కొడుకు అన్నమాట. అయితే అందరికీ పెళ్ళిళ్ళు అయిపోయినాయి. లాస్ట్ కూతురికి కూడా పెళ్లి చేసేసారు. ఇది లాస్ట్ కూతురు స్టోరీ అనమాట. మొత్తం పెళ్లి చేసిన తర్వాత వాళ్ళ అత్తగారింటికి వెళ్ళిపోయారు. ఆ అమ్మాయి ఇంకా చదువు ఎయిత్ క్లాస్ చదువుతుండగానే నైన్త్ వచ్చేసరికి పెళ్లి చేసేసారనమాట. చిన్నప్పుడే చేసేసారు. కాపురానికి వెళ్ళిపోయింది. మంచిగానే ఉంది, అంతా బాగానే జరుగుతుంది అనుకునే టైంలో ఏమైందంటే ఆ అమ్మాయికి ప్రెగ్నెన్సీ అయింది. ప్రెగ్నెన్సీ అయినప్పుడు డెలివరీకి తీసుకొస్తారు కదా పుట్టింటికి. పుట్టింటికి మామూలుగానే డెలివరీకి తీసుకొచ్చారు. తీసుకురావడంతో అక్కడ వాళ్ళ అత్తగారింటి దగ్గర మరి అక్కడ ఏం జరిగిందో తెలీదు, ఆ అబ్బాయికి ఒంట్లో బాగాలేదు. ఒంట్లో బాగోకపోతే హాస్పిటల్లో జాయిన్ చేశారు. హాస్పిటల్లో జాయిన్ చేసిన తర్వాత ఈమెకి డెలివరీ అయిపోయింది. ఫిఫ్త్ మంత్ వచ్చింది. అప్పటికి ఆ అబ్బాయి చనిపోయాడు. కానీ ఈమె ఇంకా పుట్టింటి నుంచి అత్తగారింటికి తీసుకెళ్ళలేదన్నమాట. తీసుకెళ్ళకపోయేసరికి మరి ఆమె చనిపోయాడు ఎలా వెళ్ళాలనేసి మామూలుగా వెళ్ళిపోయింది. ఇంక మరి మనకైతే సారీ గీరి అన్నీ పెట్టి పంపిస్తారు కదా, అట్లా ఏం కాకుండా మామూలుగానే పంపించేశారు. చనిపోయిన దగ్గర శవం దగ్గర ఏమేం పెడతారు, అట్లా పంపించేశారు అనమాట. పంపించిన తర్వాత అక్కడ కార్యక్రమాలు అన్నీ అయిపోయినాయి. అయిపోయిన తర్వాత ఆమెను కొంచెం పుట్టింటికి తీసుకొచ్చారు. అట్లా పుట్టింట్లోనే ఉంటుంది. ఆడ ఏదో చిన్న పని చేసుకుంటా బిడ్డను పెంచుకుంటా అట్లా ఉంది. అప్పుడప్పుడు అత్తగారు వాళ్ళ ఇంటికి వెళ్తుంది అన్నట్టు.
వాళ్ళు కూడా ముస్ కొంచెం పెద్దోళ్ళు, వాళ్ళకు కూడా ఇద్దరు కొడుకు ఇద్దరు కూతుళ్ళు, ఒక్కడే కొడుకు అన్నట్టు. అయితే వాళ్ళు కూడా పిల్లలు పెళ్ళిళ్ళు చేశారు, ఎవరు పట్టుకు వాళ్ళు వెళ్ళిపోయారు. ముసలోళ్ళు ఇద్దరే ఉంటున్నారు కాబట్టి ఇంకా ఏమేమి చూడడానికి అంత ఇది లేదు వాళ్ళకి. అందుకనేసి పిల్లోని చూడాలంటే కొంచెం కష్టం అవుతుంది కదా, అందుకని వాళ్ళ అమ్మగారి ఇంటికాడే ఉంచేసారు. వాళ్ళు కూడా అమ్మగారి ఇంటికాడ బాగానే ఉంటుంది కదా అనేసి ఇంకా ఏం పట్టించుకుంటం లేదు పెద్దగా. ఎప్పుడైనా వచ్చి పిల్లల్ని చూసి, లేకపోతే ఒక వారం రోజులు పిల్లోని తీసుకెళ్ళి, లేకపోతే ఈమెను తీసుకెళ్ళి చూసుకుంటూ ఉండేవారు అనమాట. వాళ్ళ అత్తగారు వాళ్ళు కూడా బాగానే చూసుకునేట్టు. అలా అయితే తర్వాత వాళ్ళ అక్క భర్త కూడా చనిపోయాడు. ఆమెకి ఇద్దరు కొడుకులు. ఆమె కూడా అమ్మగారి ఇంటికి వచ్చేసింది. వీళ్ళకి సొంత ఇల్లు లేవు అన్నట్టు. అందుకనేసి ఇంకా అద్దె కట్టుకుని బతకడము, ఇద్దరు పిల్లలు పెట్టుకుని అనేసి బతకలేక కష్టపడకలేక ఇంటికి వచ్చి అమ్మగారి ఇంటికి వచ్చి అమ్మగారి ఇంట్లో పెట్టి పిల్లల్ని వీళ్ళ పనులకి వెళ్ళి పిల్లల్ని అట్లా పెంచుకునేటోళ్ళు. వాళ్ళ అమ్మకి కొంచెం పైసలు ఇచ్చి అట్లా ఉండగా ఒక త్రీ ఫోర్ ఇయర్స్ బాబుకి వచ్చిన తర్వాత ఫోర్ ఇయర్స్ వచ్చేసినాయి. చిన్న అమ్మాయి లాస్ట్ అమ్మాయి ఉంది కదా, ఆ అమ్మాయి అయ్యో మా అక్క కూడా ఇంట్లోనే ఉంది, మా అక్క పిల్లల్ని నా పిల్లల్ని ఇంతమందిని పెంచాలంటే మా అమ్మ వాళ్ళకి కష్టం కదా అనేసి అనుకుంటుంది. కాకపోతే ఇలాగ ఏమన్నారంటే వాళ్ళు పెళ్ళి చేసుకోమన్నారు. నువ్వు ఇంకా చిన్న వయసు, అప్పటికే ఆమెతో చదివే వాళ్ళు డిగ్రీకి వచ్చారు. అంటే ఆమెకి ఇరవై ఇరవై ఒక్క సంవత్సరం ఉంటుంది అన్నట్టు. ఇంత చిన్న వయసులోనే ఇంకా నీ తోటోళ్ళు ఇంకా చదువుకుంటానే ఉన్నారు, నువ్వు చిన్నదానివే కదా, నీకు పెళ్లి చేస్తావంటే మరి ఈ బిడ్డ అంటే వాడికి ఇష్టమైతే తీసుకుపోదు కానీ లేకపోతే మేమే పెంచుకుంటాము అని తల్లిదండ్రులు అనేటప్పటికీ సరే అని అన్నది అమ్మాయి. అలా జరుగుతుంది. పెళ్లి సంబంధాలు చూస్తున్నారు. అప్పుడు ఒక మంచి సంబంధం వచ్చింది. ఆ అబ్బాయికి కూడా భార్య చనిపోయిందట. ఆ అబ్బాయి చేసుకుంటాడు కానీ పిల్లోడు వద్దన్నాడు. వీళ్ళు ఏమన్నారంటే పిల్లోడిని మేమే పెంచుకుంటాము, మా అమ్మాయిని పెళ్లి చేసుకుని తీసుకెళ్తే చాలు అన్నట్టు అనేసి అన్నారు. ఆ అమ్మాయిని పెళ్లి చేసి పంపించారు. ఒక రెండు మూడు చీరలు, కనీసం చెవులకు కానీ ముక్కులకు కానీ ఏమి బంగారాలు ఏమి లేవన్నట్టు మామూలుగా పంపిస్తారు. నార్మల్గా ఏదో చిన్న డూడు పెళ్లి గుళ్ళో పెళ్లి చేసేసి పంపించారు. ఆ పిల్లోడిని అయితే వీళ్ళ దగ్గరే ఉంచుకున్నారు. అప్పుడప్పుడు వీళ్ళు వెళ్ళినప్పుడు అమ్మగారింటికి వెళ్ళినప్పుడు పిల్లోడిని చూసుకుంటూ ఉండేది ఆవిడ. అయితే వాళ్ళ నానమ్మ ఉంది కదా, పిల్లగాడి నానమ్మ, వాళ్ళ అబ్బాయి చనిపోయాడు కదా, వాళ్ళ నానమ్మ వచ్చి ఆమె పెళ్లి చేసుకుని ఆమె భర్తతో వెళ్ళిపోతే నా కొడుకు రక్తం ఇది, నా కొడుకు రక్తాన్ని నా కొడుకుని నేను ఎందుకు వదులుకుంటాను, నా కొడుకు ఎలాగ పోయాడు కాబట్టి తల్లి ఉంది కదా, తల్లిని బిడ్డని ఎడదీయకూడదు అనేసి నేను మీ దగ్గర ఉంచాను. ఆమె పెళ్లి చేసుకుని వెళ్ళిపోయినప్పుడు నేను ఎందుకు ఉంచాలి, నా కొడుకు నా కొడుకు నా కొడుకుతోనే సమానం ఇంక వీడు కూడా అనేసి వాళ్ళ నానమ్మ కొడుకుని తీసుకుని వెళ్ళిపోయింది అన్నట్టు. కొడుకుని తీసుకు ఆ మనవడిని తీసుకుని తీసుకుపోయి అక్కడ చదివించుకుంటా వాళ్ళు చూసుకుంటున్నారు. ఈమె వచ్చినప్పుడు ఎప్పుడైనా పుట్టింటికి వస్తుంది కదా వాళ్ళ తల్లి, వచ్చినప్పుడు వాళ్ళ నాన్న వెళ్ళి అక్కడ పక్కూరే, పక్క పక్కల ఊర్లే వెళ్ళి సైకిల్ మీద వెళ్ళి వాళ్ళ నాన్న పిల్లని తీసుకొచ్చాడు. ఈవిడ ఉన్నన్ని రోజులు నాలుగు రోజులు ఐదు రోజులు ఉన్నప్పుడు చూసుకున్న. కానీ ఆ భర్తకు పెళ్లి చేసుకున్న ఆయనకి ఆ పిల్లోడంటే అంత ఇష్టం లేదన్నట్టు.
అయినా కానీ చూసుకునేది వెళ్ళిపోయింది. తర్వాత ఆమెకు కూడా ఒక కొడుకు పుట్టిండు. కొడుకు పుడితే ఇంకా తర్వాత ఈ పిల్లాడిని కొంచెం మర్చిపోయినట్టు అయిపోయింది. ఆమెకు నలుగురు అక్క చెల్లెళ్ళు ఉన్నారు కదా, ఈమెతో నలుగురు కదా. మూడో అక్క కొడుక్కి ఆ పిల్లోడికి ఒకటే వయసు అనమాట. ఆ ముందు భర్త కొడుక్కి ఒకటే వయసు అయినట్టుగా వీళ్ళు వచ్చేటప్పటికి వాళ్ళిద్దరికీ మంచి స్నేహం ఏర్పడింది. వాళ్ళిద్దరూ బాగా క్లోజ్గా ఉండేవారు, అన్న అన్న తమ్ముడు అనుకుంటా. ఆ పిల్లోడితో ఉన్నదంతో ఈమెకి కలిపి ఈ కొన్ని రోజుల తర్వాత ఈమె మర్చిపోయింది ఇంకా కొడుకుని. ఇంకో కొడుకు పుట్టిండు కదా, ఆ కొడుకు పుట్టగానే ఆ ముందు కొడుకుని ముందు భర్త కొడుకుని మర్చిపోయింది అన్నట్టు. వీళ్ళ అక్క కొడుకు గుర్తు చేసి ఇట్లా స్వామి ఆ రమేష్ నిన్ను అడుగుతున్నాడు అనేటప్పటికి, అయితే నేను ఒకసారి మాట్లాడాలి, ఒకసారి కలవాలి నా కొడుకుని నేను అని అనుకుంటే వాళ్ళ అక్క కొడుకుకి వాళ్ళ అక్క వాళ్ళ ఇంటికి తీసుకొచ్చాడు. ఈయన రాలేనప్పుడు వాళ్ళిద్దరు కొడుకు తల్లి మాట్లాడుకుని ఫోన్ నెంబర్లు మార్చుకుని అప్పటి నుంచి భర్తకు చెప్పకుండా ఆ రెండు ముందు భర్త కొడుకుతోటి మాట్లాడుతూనే ఉన్నదన్నమాట. ఆమె మాట్లాడుతూ ఉంది. అట్లా అయిన తర్వాత వీళ్ళు చాలా పనులు అవి ఇవన్నీ చేసుకుంటుంటే అప్పుడు కలిసి ఇద్దరు మాట్లాడుకుంటున్నారు. ఇది నెక్స్ట్ వీడియోలో ఉన్న స్టోరీ నేను చెప్తాను. ఆ కొడుకుతోటి ఏం జరిగింది ఏంటి అన్నదంతానే నెక్స్ట్ వీడియోలో చూద్దాం మనం. ఉంటాను మరి, బాయ్.